Audio Jungle.
పాలు తీసుకోండి సార్.
పాలు కనుక లైట్ పెట్టి తొందరగా లైట్
పాలు లైట్ ఈ
మీటింగ్ లేట్ అవుతుంది.
లేదు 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 లేదు
టూ మినిట్స్
మళ్ళా రాత్రి అయిపోతుంది, రాత్రి
కొద్దిగా కొద్ది నిమిషం.
మినిట్ సార్, ఒక్క మినిట్ ప్లీజ్,
ఏం కాదు సార్,
సార్ వచ్చండి
ఒక్క మినిట్
ఒక్క నిమిషం తీ లేదు తాగుతారు, పాలు
చేయండి సార్.
సార్, ఒక్క
తాగుతారు.
మళ్ళీ మాకు అక్కడే పక్కన
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది.
ఈడే ఉంది, ఈడే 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 లోపల
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది సార్. ఇంకా
అయిపోయింది సార్.
రెండు
వెన్యూనే సార్, టెంపుల్ టెంపుల్ తర్వాత స్పీచ్.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే ఆయనకి
పాలు
మినిస్టర్ గారికి
ఈ ఈ
లేదు లేదు,
ఇంకా రా.
టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి తీసుకోండి సార్.
పాలు నాకు
దూరం పెట్టరా, చెయ్యి తగ్గింది.
పాలు పాలు పర్లేదు.
That so happy sir, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్న నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది. చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్,
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం ఏం చేద్దాం.
అదృష్టం పెద్ద.
ఓకే అమ్మా, thank you. పిల్లలంతా ఏం చేస్తారు చదువుతున్నారు, వీలైతే వాళ్ళు బాగా చదివించడం, వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించడం ఇది అవసరం. ఏం చేయాలని తయారు చేస్తాను. నమస్కారం అమ్మా, బాగున్నావా? Thank you తల్లి, thank you. నీకు ఇల్లుందమ్మా? నీకమ్మా ఇల్లుందా? నీకమ్మా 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 మీ ఇద్దరికి లేదు. అవి కూడా తీసుకోండి, అది కట్టిస్తాం. ఓకే. ఓకే అమ్మా, నేను అన్ని వర్కౌట్ చేసి చెప్తాను.